అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చూసేయండి రాగి ముద్ద. రెండు ముద్దలు పెట్టుకుంటాను. రెండు ముద్దలు పెట్టేసుకున్నాం రాగి ముద్దలు. ఒకసారి మన చేపల పులుసు, ఎమ్మి ఎమ్మి చేపల పులుసు ఒకసారి చూసేయండి. ఎవరికి చేప తలకాయ అంటే బాగా ఇష్టం? మాకైతే చేప తలకాయ అంటే చాలా ఇష్టం. చేప తలకాయ ఈ ఎమ్మి ఎమ్మి చేపల పులుసు విత్ రాగి సంగటి సూపర్ కాంబినేషన్ కదా. ఇంత చిక్కగా ఉంటే గ్రేవీ బాగుంటుంది. చేపల పులుసు బాగా ఉడికినట్టు కూడా అనమాట. అంటే అంత పలచగా ఉండకూడదు, అంత చిక్కగా ఉండకూడదు. బాగుంది కదా, బాగుంది కదా. చూడండి తలకాయ ఇలాగా కొంచెం బాగా గ్రేవీలో ఇలా డిప్ చేసి రాగి ముద్ద ఇలా చేసి బాగా డిప్ చేసుకోవాలి చారులో. చాలా బాగుంటుంది.
ఏ పెద్దదాన్ని పెట్టా.
చెడగొట్టేశాడబ్బా. ఇలా డిప్ చేసుకొని పొరపోతుంది. ఇలా డిప్ చేసుకొని బాగా ఇలా తినడమే. పాప మీకు కూడా ఎక్కువ నోరు ఊరించడం అంత మంచిది కాదు. ఇలా చూడండి ఫ్రెష్, చాలా బాగుంది. ఇంకా నేనైతే లాగిచ్చేస్తాను. ఓకే బాయ్, అందరికీ గుడ్ నైట్, బాయ్.